ఒక్కసారి ఊహించుకోండి, మీ భూమి మీ కళ్ల ముందే అన్యాక్రాంతమైపోతుంటే చాలా భయంగా ఉంటుంది కదా? కాని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన చట్టంలోనే దీనికొక పవర్ఫుల్ వెపనుంది. దానిగురించే ఈరోజు మనం చాలా సింపుల్గా తెలుసుకోబోతున్నాం.
ఈ మాట వింటేనే గుండె తరుక్కుపోతోంది కదండి. ఇది రామయ్య కథ. తన కష్టార్జితం తన కళ్ల ముందే వేరేవాళ్ల పాలవుతుంటే నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. ఈ ఒక్క మాట చాలు ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం చేసుకోడానికి.
ఇది కేవలం ఒక్క రామయ్య కథ మాత్రమే కాదు, బహుశా మనలో చాలా మందికి తెలిసిన భయం. కష్టపడి సంపాదించుకున్న ఆస్తిపై హక్కు కోల్పోవడమనే ఆలోచనే భయంకరంగా ఉంటుంది. కాని ఇలాంటి పరిస్థితుల్లోనే చట్టం మనకొక ఆశాకిరణంలా కనిపిస్తుంది. ఆ పరిష్కారమే ఏపీ భూకబ్జా చట్టంలోని సెక్షన్ 4. దీన్ని కేవలం ఒక చట్టంలోని సెక్షన్లా కాకుండా రామయ్యలాంటి బాధితుల చేతుల్లో ఉన్న ఒక పదునైన ఆయుధంగా చూడాలి.
అసలు ఈ భూకబ్జా అంటే ఏంటి? చాలా సింపుల్. మీదైనా, ప్రభుత్వందైనా, గుడిదైనా సరే, మీకు సంబంధం లేకుండా, సరైన హక్కు లేకుండా ఎవరైనా వచ్చి ఆక్రమిస్తే దాన్నే భూకబ్జా అంటారు. అంతే.
మరి ఈ సెక్షన్ 4కి ఇంత పవర్ ఎక్కడ్నుంచొస్తుంది? అసలు దాని బలమేంటి? దానిలో మూడు ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. వాటినిప్పుడు ఒక్కొక్కటిగా విడదీసి చూద్దాం. చూడండి, ఈ చట్టం ఎంత సింపుల్గా కానీ ఎంత స్ట్రాంగ్గా ఉందో. 1. కబ్జా చెయ్యొద్దు. 2. ఒకవేళ చేసినా ఆ భూమిలో ఉండొద్దు. 3. ఈ రెండిట్లో ఏది చేసినా శిక్ష పక్కా. ఈ మూడే ఈ చట్టానికి పిల్లర్స్ అన్నమాట.
ఇక్కడే మన చట్టం ఒక అడుగు ముందుకేసింది. నేరం చేసినవాడనే కాదు, వెనుకుండి చేయించినవాడిని కూడా వదలదు. అంటే భూమి మీదకి వెళ్ళినవాడే కాదు, తెర వెనుక స్కెచ్ గీసిన సూత్రధారి కూడా దొంగే. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఈ చేయించడం అనే ఒక్క మాట ఎంత పవర్ఫుల్ అంటే, ఇది ఒక వల లాంటిది. కబ్జా వెనుక ఎంత పెద్ద నెట్వర్క్ ఉన్నా వాళ్ళందర్నీ చట్టం ముందు నిలబెట్టడానికి ఇదొక ఆయుధం. ముఖ్యంగా అధికారులు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారని అనుమానం వస్తే ఈ పాయింటే మనకు హెల్ప్ అవుతుంది.
సరే, ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ చూద్దాం. కబ్జా చేసినవాడు ఆ భూమిలోనే తిష్టవేసుకుని కూర్చుంటే అది వాడికే ఎందుకంత డేంజర్ అంటారా? ఆలోచించారెప్పుడైనా?
ఎందుకంటే చట్టం ప్రకారం కబ్జా అనేది వన్ టైం క్రైమ్ కాదు, అది ఒక కంటిన్యూయింగ్ ఒఫెన్స్. అంటే వాళ్ళు ఆ భూమిలో ఉన్న ప్రతి రోజు, ప్రతి క్షణం వాళ్ళు ఒక కొత్త నేరం చేస్తున్నట్టే లెక్క. ఇది బాధితులకు చాలా పెద్ద అడ్వాంటేజ్.
మరి ఈ చట్టం ఎవర్ని కాపాడుతుంది? కేవలం గవర్నమెంట్ భూముల్నేనా? అస్సలు కాదు. గవర్నమెంట్, దేవాలయాల భూములతో పాటు మన రామయ్య లాంటి ప్రైవేట్ వ్యక్తుల భూములను కూడా ఈ చట్టం కాపాడుతుంది. సో ఇది అందరికోసమన్నమాట.
అంతా బాగానే ఉంది. మరి ఈ నేరం చేసినట్లు ప్రూవ్ అయితే శిక్ష ఎంత కఠినంగా ఉంటుంది? అసలు వాళ్లకి ఎదురయ్యే పరిణామాలేంటి? చూద్దాం రండి.
తప్పు చేసిన వాళ్లకు మినిమం 6 నెలలు, మాక్సిమం 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ఆలోచించండి, 5 ఏళ్లు. ఈ నంబరే చెబుతోంది ఈ నేరం ఎంత సీరియస్సో.
ఇక్కడ జరిమానా కేవలం 5,000 కావచ్చు. కానీ అసలు భయం అది కాదు. అసలు భయం జైలు శిక్ష, లైఫ్ లాంగ్ ఉండిపోయే ఒక క్రిమినల్ రికార్డ్, ఇంకా స్పెషల్ కోర్టు చుట్టూ తిరగడం. ఇవే కబ్జాదారులను భయపెట్టే అసలైన విషయాలు.
ఓకే, ఇప్పటిదాకా మనం థియరీ అంతా తెలుసుకున్నాం. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా వాడాలి, ఒక కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఈ నాలెడ్జ్ని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం.
కంప్లైంట్ రాసేటప్పుడు చాలా క్లియర్గా ఉండాలి. వీళ్ళు సెక్షన్ 4 ఆఫ్ 1 ప్రకారం మా భూమిని కబ్జా చేశారు, అండ్ సెక్షన్ 4 ఆఫ్ 2 ప్రకారం అందులోనే ఉంటూ నేరాన్ని కంటిన్యూ చేస్తున్నారు అని స్పష్టంగా రాయాలి. ఇలా రాస్తే పోలీసులు దీన్ని సింపుల్ సివిల్ గొడవ అని పక్కన పెట్టే ఛాన్స్ చాలా తక్కువ.
ఒకవేళ ఈ మొత్తం వ్యవహారంలో అధికారుల హస్తం ఉందని మీకు గట్టిగా అనిపిస్తే ఏం చేయాలి? ఇది కొంచెం ట్రిక్కీ సిచ్యువేషన్, కానీ దీనికి కూడా ఒక స్ట్రాటజీ ఉంది.
చూడండి, ఇక్కడ డైరెక్ట్గా అధికారుల మీదకు వెళ్ళొద్దు. ఫస్ట్ స్టెప్, కబ్జాదారుల ఆక్రమణ చట్టవిరుద్ధమని, వాళ్లు చెప్పే కౌలు అబద్ధమని ఆధారాలతో నిరూపించాలి. ఇక సెకండ్ స్టెప్, ఈ బేస్ మీద అధికారులు వాళ్ల ఫైల్స్లోనో ఆర్డర్స్లోనో ఎలా సాయం చేసి ఈ నేరానికి కారణమయ్యారో చూపించాలి. ఇలా చేస్తే మీ కేసు చాలా స్ట్రాంగ్ అవుతుంది.
మరి మీ కేసుని బలంగా మార్చే ఆధారాలు ఏవి? ఇక్కడున్న చెక్లిస్ట్ చూడండి. డేట్తో ఉన్న ఫోటోలు, వీడియోలు, వాళ్ళు కట్టిన ఫెన్సింగ్ గానీ షెడ్ గానీ, మీ ఓనర్షిప్ డాక్యుమెంట్స్, ఇవన్నీ చాలా ముఖ్యం. ఎంత ఎక్కువ ఎవిడెన్స్ ఉంటే అంత మంచిది.
ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆ ఒక్క మాట ఏంటో చూద్దాం. ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకోండి చాలు. భూమిని కబ్జా చేయడం నేరం. కబ్జా చేయించడం కూడా నేరమే. ఇంకా ఆ భూమిలో ఉండటం అనేది ప్రతిరోజూ చేసే ఒక కంటిన్యూయింగ్ అఫెన్స్. దీనికి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ఇదే సెక్షన్ 4 యొక్క సారాంశం. మీ హక్కుల కోసం పోరాడటానికి ఇది మీ చేతిలో ఉన్న ఒక శక్తివంతమైన ఆయుధం.